Morning, welcome to Power 5 TV. అందరికీ గణతంత్ర దినోత్సవ శుభాకాంక్షలు. Andhrajyothi news paper headline. Venkaiah చిరంజీవికి పద్మ విభూషణ్. తెలుగు రాష్ట్రాల నుంచి 8 మందికి, తెలంగాణ నుంచి కేతావత్ సోమ్లాల్, కూరెల్ల విఠలాచార్య, దాసరి కొండప్ప, గడ్డం సమ్మయ్య, వేలు ఆనందచారికి పద్మశ్రీ. ఏపీకి చెందిన హరికథ కళాకారిణి ఉమా మహేశ్వరికి కూడా. 2024కు గాను పద్మ పురస్కారాలు ప్రకటించిన కేంద్రం. పద్మ విభూషణ్కు ఎంపికైన వారిలో వైజయంతి మాలా బాలి, పద్మ సుబ్రహ్మణ్యం, సులభ్ వ్యవస్థాపకుడు బిందేశ్వర్ పాఠక్, మిథున్ చక్రవర్తి, ఉషా ఊతప్, సీతారాం జిందల్కు పద్మభూషణ్. తమిళ నటుడు విజయకాంత్కు మరణానంతరం ఆ పురస్కారం. 5గురికి పద్మవిభూషణ్, 17 మందికి పద్మభూషణ్, 110 మందికి పద్మశ్రీ. జ్ఞానవాపి మసీదు కింద ఆలయ శిథిలాలు. ఔరంగజేబు హయాంలో మందిర ధ్వంసం, దానిపైనే మసీదు నిర్మాణం. ఆలయ స్తంభాలు, రాళ్లు వాడారు. కొన్ని గోడల్ని యథాతథంగా కలిపారు. దేవనాగరి, గ్రంథ, తెలుగు, కన్నడ లిపులలో 34 శిలా శాసనాలు. వాటిలో దేవతల పేర్లు, కళాకృతులు, ప్రవేశ ద్వారాలు శిల్పరీతి ఆలయమేనని రుజువు చేస్తున్నాయి. స్పష్టం చేసిన ఏఎస్ఐ, కక్షిదారులకు నివేదిక ప్రతులు. వారణాసి. తెలంగాణ కాంగ్రెస్ బూత్ లీడర్స్ సమావేశంలో CM రేవంత్, ఖార్గే. కేసీఆర్ కొన ఊపిరితో ఉన్నావ్ కాస్కో, ఆట మొదలైంది. ఇప్పటిదాకా నడిచింది ఇంటర్వెలే, అసలు సినిమా ముందుంది. చార్లెస్ శోభరాజ్ ఇంట్లో పడుకుంటే బీర్ల రంగ ఊరి మీదికి. అవును, వాళ్ళని 100 మీటర్ల గోతిలో పాతి గోరి కట్టే మేస్త్రి నేను. ఫిబ్రవరిలో 2 కొత్త పథకాలు, రైతుబంధు కూడా పూర్తి. 5గురు సభ్యులతో గ్రామాల్లో ఇందిరమ్మ కమిటీల ఏర్పాటు. తెలంగాణ కాంగ్రెస్ బూత్ లీడర్స్ సమావేశంలో CM రేవంత్. దేవుడి పేరుతో ప్రధాని మోదీ డ్రామాలు, మల్లికార్జున ఖార్గే. పెద్దల సభకు ఉద్యమ సారథి. గవర్నర్ కోటాలో ఎమ్మెల్సీగా ప్రొఫెసర్ కోదండరాం, మరో ఎమ్మెల్సీగా Siasat News editor Aamir Ali Khan. Governor Tamilisai ఆమోదముద్ర, ఈసీ ఆమోదం కోసం ఫైల్. టీఎస్పీఎస్సీ చైర్మన్గా మహేందర్ రెడ్డి, మాజీ డీజీపీకి కీలక బాధ్యత అప్పగించిన రాష్ట్ర ప్రభుత్వం. ప్రక్షాళనలో తొలి అడుగు. సభ్యులుగా ఓసీ, బీసీల నుంచే ఇద్దరేసి, ఎస్సీ, ఎస్టీల నుంచి ఒక్కొక్కరు. నేడు ప్రమాణ స్వీకారం చేయించనున్న గవర్నర్. వైద్య బీమా ఉంటే చాలు, ఏ ఆస్పత్రిలోనైనా నగదు రహిత చికిత్స. The general insurance council నిర్ణయం గురువారం నుంచే దేశవ్యాప్తంగా అమల్లోకి.
ఓటర్లను బెదిరిస్తారా? ఓటేయకుంటే ఆత్మహత్య చేసుకుంటామంటారా? అలాంటి వారిపై ఈసీ కఠిన చర్యలు తీసుకోవాలి. ఓటు మన భవిష్యత్తును నిర్ణయిస్తుంది. అందరూ ఆ హక్కును వినియోగించుకోవాలి. ప్రజాస్వామ్యానికి తల్లి భారత్. కాపాడుకుందాం. జాతీయ ఓటర్ దినోత్సవంలో గవర్నర్ పిలుపు. హైదరాబాద్ సిటీ. పరీక్షల తేదీలను విడుదల చేస్తున్న అధికారులు. ఎంసెట్ ఇక ఈఏపీ సెట్ పేరు మార్చిన ఉన్నత విద్యా మండలి. మే 9 నుంచి 13 వరకు నిర్వహణ. మరో 7 సెట్లకు తేదీల ప్రకటన. హైదరాబాద్. ఓ చేత్తో స్టీరింగ్, మరో చేతిలో బీరు. మద్యం మత్తులో కారు నడిపి బౌన్సర్ మృతికి కారణమైన యువకుడు బైకర్ను ఢీకొట్టి పరార్. కారులో నలుగురు మిత్రులు. 3 రోజుల క్రితం జూబ్లీహిల్స్లో ఘటన. ఐదుగురి అరెస్ట్. తెలంగాణ పాలన ఢిల్లీ నుంచి. రైతు భరోసాపై దావోస్లో సీఎం అబద్ధాలు. ఆయన రైతులకు క్షమాపణ చెప్పాలి. నేనెళ్తే విమర్శించారు. మరి మీరేం చేశారు? ఒకప్పుడు సలహాదారులు వద్దంటూ కేసు పెట్టిన రేవంత్ ఇప్పుడు చేస్తున్నదేంటి? బీఆర్ఎస్ వర్కింగ్ ప్రెసిడెంట్ కేటీఆర్ విమర్శ. రేపటి నుంచి బీఆర్ఎస్ అసెంబ్లీ నియోజకవర్గ స్థాయిల సమావేశాలు. హైదరాబాద్. బీహార్లో రాజకీయ ప్రకంపనలు. ఎన్డీఏ వైపు మళ్లీ నితీష్ చూపులు. ఇండియా కూటమిలో లుకలుకలు. జేడీయూ నేతలతో నితీష్, ఆర్జేడీ నేతలతో లాలు సమావేశాలు. బీజేపీ నేతలకు అధిష్టానం పిలుపు. ఎక్స్లో లాలు కుమార్తె నర్మగర్భ వ్యాఖ్యలు. తర్వాత తొలగింపు. సీఎంను ఆమె అవమానించారు. క్షమాపణ చెప్పాలి. బీజేపీ. నడ్డా సమక్షంలో బీజేపీలో చేరిన మాజీ సీఎం షెట్టర్. మళ్లీ బీజేపీ గూటికి షెట్టర్. ఢిల్లీలో అమిత్ షాతో భేటీ. నడ్డా సమక్షంలో పార్టీలో చేరిక. బెంగళూరు. గణతంత్ర వేడుకలకు పటిష్ట భద్రత. న్యూఢిల్లీ. రామరాజ్యానికి భిన్నంగా నేటి పాలకులు. ప్రధాని మోదీపై ఢిల్లీ సీఎం కేజ్రీవాల్ పరోక్ష విమర్శలు. న్యూఢిల్లీ. సుప్రీంకోర్టు జడ్జిగా జస్టిస్ వరాలే ప్రమాణ స్వీకారం. ఆయన నియామకంతో 3కు చేరిన దళిత న్యాయమూర్తుల సంఖ్య. న్యూఢిల్లీ. 1132 మందికి పోలీసు పతకాలు. వారిలో 277 మందికి శౌర్య పతకాలు. నక్సల్స్పై పోరులో పాల్గొన్న 119 మందికి కూడా. కాంగోలో మృతి చెందిన బీఎస్ఎఫ్ జవాన్లకు పతకాలు. న్యూఢిల్లీ. యువ కలలు నెరవేరుస్తా. కుటుంబ పార్టీలను ఓడించండి. బీజేపీ మేనిఫెస్టోకు సలహాలివ్వండి. నవ ఓటర్లకు మోదీ గ్యారంటీ. నమో యాప్ ద్వారా పంపండి. మంచి ఆలోచనలు పంపిన వారిని స్వయంగా కలుస్తా. మోదీ. న్యూఢిల్లీ. జైపూర్లో Modi Macron road show. Jaipur. Ayodhya Rama మందిరం భారతీయుల విశ్వాసానికి ప్రతీక. కర్పూరి ఠాకూర్ జీవితం స్ఫూర్తిదాయకం. గణతంత్ర దినోత్సవం సందర్భంగా రాష్ట్రపతి ద్రౌపది ముర్ము ప్రసంగం. న్యూఢిల్లీ.
వీడియోను లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. అయోధ్యలో దర్శన సమయం పొడిగింపు. ఉదయం 6 నుంచి రాత్రి 10 గంటల వరకు పొడిగింపు. అయోధ్య. వైద్య బీమా తీసుకుంటే చాలు, ఏ ఆసుపత్రిలోనైనా నగదు రహిత చికిత్స. న్యూఢిల్లీ. దళిత బంధు వర్తింపజేయలేదని ఎంపీపీపై డీజిల్ పోసి నిప్పంటించే యత్నం. వనపర్తి జిల్లా పాన్గల్లో ఘటన. వనపర్తి. మిత్రమా నీ వెంటే నేనుంటా. స్నేహితుడి ఆత్మహత్యతో ఏడాదిగా కలత. రైలు కింద పడి యువకుడి బలవన్మరణం. ఆలంపూర్ చౌరస్తా. మా ఊరిలో నేవీ రాడార్ స్టేషన్ వద్దు. దామగుండం గ్రామస్తుల ధర్నా. కోడూరు. ధాన్యం అమ్మకానికి గ్లోబల్ టెండర్లు. గతేడాది యాసంగి ధాన్యం విక్రయానికి గ్రీన్ సిగ్నల్. ఈ టెండర్ల నిర్వహణకు రాష్ట్ర స్థాయి కమిటీ. విధి విధానాలు ఖరారు చేయాలని సీఎస్ ఉత్తర్వులు. గత ప్రభుత్వంలో టెండర్లు పిలిచి రద్దు చేసిన వైనం. హైదరాబాద్. 5 ఏళ్ల చిన్నారిపై 17 ఏళ్ల బాలుడి అత్యాచారం. పోలీసుల అదుపులో నిందితుడు. పోక్సో కేసు నమోదు. ఆత్మకూరు. చంపుతారేమో చంపండి. దస్తగిరి భార్య షబానా ఆవేదన. పులివెందుల. ఒకే కాన్పులో నలుగురు శిశువులు. 7 నెలల గర్భిణికి సాధారణ ప్రసవం. తల్లి పిల్లలు క్షేమం. మేడ్చల్ టౌన్. వ్యవసాయ రంగంలో పెరిగిన విద్యుత్ వినియోగం. న్యూఢిల్లీ.